ఏందిరా నా ఫ్రెండ్ని ప్రెగ్నెంట్ చేసి ఇంత కథలు పడతా ఇక్కడ కూర్చున్నావా నువ్వు?
ఏ కళ్ళ జోడు కాలేజీ పాపసుడు, ఎల్లారెడ్డి గూడ కడ ఆఫీసుడు.
లవర్ లేదు గివర్ లేదు, ఏందిరా ఏంది ఏంది మళ్ళా మేము మాట్లాడుతున్నావు ఏంది?
మే ఏంది మే ఏంది ఎక్కువ మాట్లా
అంతరాల మీద అంతురాల అంతురాల మీద వారి పొద్దులు పొడి.
నక్కరాలు కాదు, మర్యాదగా నా ఫ్రెండ్ని ప్రెగ్నెంట్ చేసినావు, మర్యాద పెళ్లి చేసుకో.
చూడు.
లేకుంటే ఎట్లే ఎందుకు మాట్లాడుతున్నావు?
ఏ మూయి నోరు, ఏం మాట్లాడుతున్నావు? పనికి మళ్ళనా
ఎందుకు ఎక్స్ట్రా చేస్తున్నావు? ఏంది ఏంది మళ్ళా మేము మాట్లాడుతున్నావు ఏంది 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 ఎక్కువ చేస్తున్నావు నువ్వు?
ఎక్కువ మాట్లాడినా మర్యాద ఉండదు చెప్తానా.
<laughs> No, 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 no. <laughs>
Hi guys, welcome to Eswarmanu YouTube channel. Guys, ఈరోజు అయితే నేను మీ ముందుకు ఒక క్రేజీ ప్రాంక్తో వచ్చాను అనమాట. అది ప్రాంక్ ఏంటి అంటే, నా ఫ్రెండ్ని ప్రెగ్నెంట్ చేసి వదిలేసినాడు అని చెప్పి ఒక పర్సన్ అయితే పార్కింగ్ ఏరియాలో ఉన్నాడు. అతని మీద అయితే నేను ప్రాంక్ చేయాలనుకున్నాను. అతనైతే స్ట్రేంజర్, నాకు ఎవరో కూడా తెలియదు. సో అతను ఎలా రియాక్ట్ అవుతాడో కూడా నాకు అస్సలు ఐడియా లేదు. సో ఆ ప్రాంక్ అయితే తన మీద చేసేద్దాం. సో ఈ వీడియోకి ఇంత డేర్ చేసి మరి నేను ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి అబ్బా, అండ్ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. సో లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Five minutes later.
Hello, ఆ కనిపించినాడులే నా బట్ట సచ్చినాడులే నా చేతుల్లో. సర్లే నువ్వు పెట్టేసి నేను వస్తాను. ఏందిరా నా ఫ్రెండ్ని ప్రెగ్నెంట్ చేసి ఇంత కథలు పడతా ఇక్కడ కూర్చున్నావా నువ్వు?
बोलते.
ఏంది ఎవరు నువ్వు అసలు?
ఏంది నువ్వు ఏంది నువ్వు అసలు ఎవడురా నువ్వు?
ఏం మాట్లాడుతాను మేడం?
అసలు నువ్వు ఎందుకు నా ఫ్రెండ్ని కథలు పెట్టి ఈ ప్రెగ్నెంట్ చేసి నువ్వు అసలు అసలు పెళ్లి చేసుకోని చెప్పి ఓవరాక్షన్ చేస్తున్నావు అంట నువ్వు.
చూడు చూడు ఫస్ట్ నువ్వు అవన్నీ కాదు.
నక్కరాలు కాదు, ఎక్స్ట్రాలు చేయకాకు, మూసుకొని ఒప్పుకో.
హలో మేడం మూసుకో ఫస్ట్ చెప్పేది నువ్వు, మూసుకో ఫస్ట్ చెప్పేది నువ్వు,
ఎందుకు ఒప్పుకో? ఎందుకు ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు మళ్ళా మూసుకో అని?
నేను చెప్పేది నండి ఫస్ట్. ఏంది పర్సన్ ఎవరు, ఏంది ఏం కథ అనేది,
ఏందో చెప్పు. నువ్వే నా ఫ్రెండ్ నాకు ఫోటో కూడా చెప్పింది, ఏ షర్ట్ వేసుకున్నాడో కూడా నాకు చెప్పింది. నువ్వు అంత కథలు పడిన అవసరం లేదు.
ఏంది ప్రెగ్నెంట్, ఏందమ్మాయి, ఏం మా నువ్వు ఫస్ట్ షర్ట్ వదులు, నా కోపం వస్తుంది.
నువ్వు మా ఫ్రెండ్ని ప్రెగ్నెంట్ చేసి ఎందుకు వదులు? ఎందుకు కోపం వస్తుంది? ఎందుకు కోపం వస్తుంది?
చూడు
చేసినంత మాల పంచాయతీ చేసి మళ్ళీ నీకు కోపం వస్తుంది. కోపం నీకు ఏంది?
చూడు
కోపం ఏంది? ఏంది ఎక్కువ చేస్తున్నావు? ఏంది ఎక్కువ చేస్తున్నావు? ఏంది కత్తలు పడగాకు నువ్వు.
అమ్మాయి అని గమ్ము ఉండ, మా రిలేటివ్స్ వాళ్ళు ఉన్నారు.
ఏంది రిలేటివ్స్ ఉంటే ఉండనిలే, పోతే పోనీ పరువు చేసి పెళ్లి చేసుకోమంటే ఇప్పుడు నాటకాలు ఆడుతున్నావా నువ్వు? ఆడ తిరుగుతా ఈడ తిరుగుతా, ఆ పిల్ల ఫోన్లు ఎత్తకుండా ఏదిరా నీ ఫోన్ చూపి? ఫోన్ ఉండదు, ఫోన్ ఉండదు.
ఎట్లా వస్తుంది?
మీలాంటి వాళ్ళ దగ్గర ఫోన్లు ఎందుకుంటాయి?
లే నేను ఛార్జింగ్ పెట్టినా
అవు ఛార్జింగ్లు ఉంటాయి, లేంటి యాడో మా ఫ్రెండ్కి ఇచ్చిన ఎడుకోడికి ఇచ్చిన అని చెప్తావు.
అదంతా కాదు. ఇప్పుడు ఏంది నీది?
ఏంది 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 ఎక్కువ వేస్తున్నావు ఏంది నువ్వు? మళ్ళీ ఎక్కువ మాట్లాడుతున్నావు.
నకరాలు కాదు, మర్యాదగా నా ఫ్రెండ్ ని ప్రెగ్నెంట్ చేసినావు, మర్యాద పెళ్లి చేసుకో, ఎక్స్ట్రా చేయగాకు నువ్వు.
చూడు చూడు నాకు ఎవరో నాకు
చూడు కాదు గీడు కాదు, నీకు తెలియదు ఆ పిల్ల ఎవరో? ఆ పిల్లని ఆ పిల్ల ఎంత ఏడుస్తుంది నీకు తెలుసా?
చూడు, నీ నీ ఫ్రెండ్ ఎవరో తెలు, నువ్వెవరో తెలు, నాకు ఎవరు ఏంది కూడా నాకు తెలియదు.
నువ్వెవరో నాకు తెలుసు, అన్ని కథలు పడిన అవసరం లేదు. అస్సలు ఆ పిల్ల ఎంతగా ఏడుస్తుందంటే అంతగా ఏడుస్తుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేకుండా ఎట్లే ఎందుకు మాట్లాడుతున్నావు,
ఏ పోయి నోరు ఏం మాట్లాడుతున్నావు
No, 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 no.
ఎందుకు ఎక్స్ట్రా చేస్తున్నావు నువ్వు?
నీకు మళ్ళనా?
మళ్ళీ పనికి మాలిందా నువ్వు? పనికి మాలిన పనులు నువ్వు చేసి మళ్ళీ నన్ను అంటున్నావే.
చూడు ఫస్ట్ మర్యాదగా ఫస్ట్ ఆ ఎమ్మి ఎవరో నాకు తెలియదు, నేను ఎవరిని నాకు ఎవరు ఇంతవరకు లవరు లేదు ఏం లేదు, నేను సైలెంట్గా ఉండా, నాకు గమ్ముగా ఉండాలి.
మూసుకొని మర్యాద పెళ్లి చేసు పెళ్లి చేసుకోవడానికి పా, మర్యాదగా ఆ పిల్లని పెళ్లి. ఆ చేసిన వాళ్ళు అందరు ఇట్నే మాట్లాడతారు, లవర్ లేదు గివర్ లేదు.
నేను మే ఏంది మే ఏంది
ఏందిరా ఏంది ఏంది మళ్ళీ మేము మాట్లాడుతున్నావు?
ఎక్కువ మాట్లాడినా మర్యాద ఉండదు చెప్తానా.
ఏంది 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 ఎక్కువ చేస్తున్నావు నువ్వు? మళ్ళీ నన్ను పట్టుకుంటున్నావు, నీకు కామన్ సెన్స్ లేదా? నీలాంటి నా కొడుకులకి ఎందుకు కామన్ సెన్స్ ఉంటుందిలే, సిగ్గులేని మొక్కలకు.
తమాషాలు చేసినావు అనుకో కాలుతుందంతా.
ప్రెగ్నెంట్ చేసిన కాక మళ్ళీ మాట్లాడుతున్నావు, ఏంది ఎక్కువ చేస్తున్నావు నువ్వు?
మే ఏంది మే?
ఏంది మే ఏంది మే?
అవును చేసినా అయితే ఏంది పీక్తావా?
ఆ అందుకే పీకుతా పీక నీకే వచ్చిన మర్యాదగా వచ్చి పెళ్లి చేసుకో నువ్వు మర్యాదగా.
చూడు ఆడపిల్లవని మర్యాదగా ఉండా,
ఆ పెద్దలే, ఓవర్ యాక్షన్ చేయొద్దు.
ల్యాండ్ నీకు నీకు తాట తీసి తట్టి పండుగ తీసినట్టు.
నీకు నేను తీస్తా, నీ నీకు నేను తీస్తా, అట్టి పండుగ తీసినట్టు తీస్తా, ఎక్స్ట్రా లే మాకు.
చూడు చూడండి ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం
మర్యాదగా వచ్చి ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే చేసుకున్నట్టు, లేదంటే నువ్వు సచ్చినావే నా చేతుల్లో.
చూడు నేను ఫస్ట్ నువ్వు అమ్మాయివి, ఫస్ట్ నేను చెప్పేది నువ్వు.
నా బట్ట నువ్వు కొవ్వు పడతావు రట్ని మొగనా కొడుకులు అందరూ విర్రబీగుతాండే అన్ని. ఏంది ఎక్కువ ఇస్తున్నావు?
అందరూ అందరు ఏంది అందరూ ఏంది ఎక్కువ మాట్లాడుతున్నారు?
అందరు అందరు ఏంది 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 ఎక్కువ చేస్తున్నావు ఏంది?
ఫస్ట్
ఫస్ట్ చేయి చేతులు వదులు, చేతులు వదులు, చేతులు వదులు, చేతులు వదులు.
ఉండు ఒక్క నిమిషం ఉండు, ఫస్ట్ నేను చెప్పేది నువ్వు ఫస్ట్ పర్సన్ ఎవరు ఏంది ఎవరు ఆమె తోడుకొని రాపో.
నువ్వే పింక్ షర్ట్ వేసుకొని హాఫ్ షర్ట్స్ వేసుకున్న, హాఫ్ షర్ట్ వేసుకొని పింక్ షర్ట్ వేసుకున్నా నువ్వే.
ఆ ముండకు నిన్ను కొట్టే మెట్టో
నీలాంటి నీలాంటి నా కొడుకుల వల్లనే పోయేదంతా.
అంటే నీ అటార్థి అంటారు, ఎర్ర చీర కట్టుకునేదల్లా నా పిల్లామంటే కాదాడా కుదరదు.
ఆ నీలాంటి వాళ్ళు అనుకుంటారులే, ఎర్ర చీర నీ పిల్ల అందుకే పోయి దాని పాపం ప్రెగ్నెంట్ చేసి ఇన్ని కథలు పడుతున్నావు నువ్వు.
ఆ ఎర్ర చీర కట్టుకునేదల్లా నా పిల్లామంటే కుదరదుడా. పోయి ఎవడో పర్సన్ ఎవడో చూసుకోపో.
ఆ కత్తలు బెడగాకు నువ్వు. ఆగు, నేను ఆ పిల్లకి ఫోన్ చేస్తా. నీ పేరేం చెప్పు, నీ పేరేం చెప్పు.
ఏం పీకుతావు చెయ్ చేసుకోమ్మే నువ్వు ముందు
హలో, ఆ ఎక్కడుంటాడు వాడు? ఇక్కడ ఉన్నాడు.
పనికి మాంది మే నువ్వు రామ్యా చూసుకుందాం.
ఆ మీ ఇంటి కిందనే ఉన్నాడు. మేంది
నింగి నేల ఈ వేళ చలికి వణికి పోతుంటే దిగి కౌగిలి పొదరింటికి పద పద మంది.
మే మర్యాదకి ఇచ్చి మాట్లాడు, ఎక్స్ట్రా లే మాకు, మూసుకో.
మెట్టు తీసుకొని ఆమె నిన్ను కొడితే పనికి మాల ముండలు అన్నీ వచ్చేది రోడ్డు అమ్మడి ప్రెగ్నెంట్లు అంట లవడా అంట.
ఆ ఏంది ఏంది వాడు ఊర్లో లేడా? మరి మీ ఇంటి కింద ఉండేది ఎవరు?
అంగా ఇప్పుడు చెప్పు.
అయ్యో sorry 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 extremely sorry.
ఈ కౌగిలింతలోన ఏలో గుండెల్లో ఎండ కాసేలో.
Sorry sorry
sorry కాదు, దాన్ని నిన్ను పట్టుకొచ్చి నిన్ను చేయాల ముందు. చిల్లర ముండలన్నీ వచ్చేది, చిల్లర చిల్లర షాటలు చేసేది.
సో గైస్ ప్రాంక్ అయితే చూసారు కదా, చాలా క్రేజీగా వచ్చింది. అతనైతే నిజంగా నా మీద చాలా సీరియస్ అయిపోయాడు. సో ఇంత డేర్ చేసి మరి నేను ఈ ప్రాంక్ అయితే చేశాను. తప్పకుండా వీడియోకి లైక్ చేసి అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఇలాంటి మరిన్ని క్రేజీ ప్రాంక్స్ ఉన్నాయి, మీరు ఖచ్చితంగా చూడండి.